Chittoor పాత బస్టాండులో గత పదహైదు సంవత్సరాలుగా కూరగాయల మార్కెట్లో వ్యాపారం కొనసాగిస్తున్న నలభై మంది కూరగాయల దుకాణాల యజమానులు ప్రస్తుతం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చిత్తూరు అభివృద్ధిలో భాగంగా పాత బస్టాండులో కాంప్లెక్స్ను ఏర్పాటు చేయాలన్న సదుద్దేశంతో ఈ నలభై మంది కూరగాయలు విక్రయించే దుకాణదారులకు టీటీడీ కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న రైతు బజారులో స్థలం కేటాయించారు. ఈ నేపథ్యంలో పాత బస్టాండును వీడి రైతు బజార్లోకి దుకాణాలను ఏర్పాటు చేసి ఇరవై రోజులు అవుతోంది. ఈ నేపథ్యంలో యథావిధిగా తమ వద్ద కూరగాయలు కొంటున్న పాత ఖాతాదారులు రైతు బజార్లో వచ్చి ప్రతిరోజు తమ వద్ద కూరగాయలను కొనుగోలు చేసి తమను ఆదరించాలని కూరగాయల విక్రయదారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
சார் வணக்கம். நாங்கள் பழைய மார்க்கெட்டில் கடை வச்சுருந்தோம். பழைய பஸ் ஸ்டாண்டில் எம்எல்ஏ மூலியமாக நாங்கள் இங்கே வந்துக்கிறோம், రైతు బజాருக்கு வந்துக்கிறோம். ஓ நாற்பது கடை இருக்குது. நீங்கள் எல்லாம் வந்து தயவு பண்ணி இங்கே வந்து வாங்கின்னு போங்க. ரெகுலர் கஸ்டமர்லாம் இங்கே இருக்கிறோம். நாங்கள் உங்கள் சரசமான விலை கம்மி விலைக்கு கொடுக்குறோம். காலையில் ஆறு மணிலேருந்து நைட்டு ஒம்பது மணிக்கு கம் கண்டிப்பாக இருக்கிறோம் இங்கே. தயவு பண்ணி வந்து எங்களுக்கு காய் வாங்கிக்கோங்க. நல்லா டெய்லி ஃப்ரெஷ்ஷாக இருக்கும் காய்.
సరే నాయన, పాత బస్ స్టాండ్ నుండి రైతు మార్కెట్ పంపించినారు. అక్కడ బాగా వ్యాపారం జరుగుతూ ఉన్నింది. అక్కడ ఉన్న వస్తా ఉన్న వాళ్ళంతా ఇక్కడికి రావాలా.
నా పేరు సీత, కూరగాయల వ్యాపారం చేస్తా ఉన్నాను పాత బస్టాండ్లో. ఆడ ఎమ్మెల్యే గారు మీ కాంప్లెక్స్ కడతారనేసి మమ్మల్ని రైతు బజార్కి పంపించినారు. మా దగ్గర కస్టమర్లంతా కూరగాయలు తీసుకుని ఈడికి రావాలా. మాకు ఈడ వచ్చి ఇరవై రోజులు అవుతుంది. జనాలకు మేము ఈడ ఉండేది ఎవరికి తెలీదు. మీరందరూ ఈడొచ్చి కూరగాయలు తీసుకుని అందరి దగ్గర మేము వేడుకుంటా ఉన్నాము. మిమ్మల్ని నమ్ముకొని ఈడ వచ్చినాము. మీరు ఏడు ఉన్నా మా దగ్గర వచ్చి కూరగాయలు తీయాలా.
పాత బస్ స్టాండ్లో కూరగాయల వ్యాపారం చేస్తూ ఉన్నాము. రైతు బజార్కి ఎమ్మెల్యే గారు మార్చినారు. ఇక్కడ వ్యాపారం జరగడం లేదు. జనాలు మీరంతా ఇక్కడ వచ్చి కొంటేనే వ్యాపారం జరిగేదానికి దయచేసి అందరూ ఇక్కడ వచ్చి కొనాలని వేడుకుంటున్నాము.
పాత బస్టాండ్లో కీరకాయలు అమ్ముతా ఉన్నాను. నాకు ఏమి వ్యాపారమే లేదు. నా జనాలు ఎవరు ఒకరు కూడా రాలేదు. అట్లే ఒక రోజుకి నూరు రూపాయల వ్యాపారం కూడా జరగలేదు నాకు. మీరు నా ఇల్లు కొన్న వాళ్ళంతా ఇడికి రావాలప్ప, రైతు మార్కెట్కి రావాలి, మమ్మల్ని వచ్చి ఆదరించండి.
நம்ம ஓல்டு பஸ் ஸ்டாண்ட் மார்க்கெட்லேருந்து எடுத்துன்னு வந்து நம்ம ரைத் பஜாரில் இருக்கிறோம். என்ன பழைய கஸ்டமர்லாம் வந்து சரக்கு வந்து வாங்குற அளவுக்கு ட்ரை பண்ணுங்க. ஏன்னா கொஞ்சம் பேருக்கு தெரியாததுனால நாங்கள் வந்து விளம்பரம் பண்ணினுக்கிறோம், டிவியில் அட்வர்டைஸ் பண்ணினுக்கிறோம். வந்து சரக்கு வாங்குங்க. என்ன பழைய பஸ் ஸ்டாண்டில் ரைத் பஜார் வந்து உட்கார வச்சுக்கிறாங்க, எம்எல்ஏ வந்து உட்கார வச்சுக்கிறாரு. வியாபாரம் பண்ணுறதுக்கு ப பழைய கஸ்டமர்லாம் வந்து சரக்கு வாங்குங்கோ. என்ன எல்லாருக்கும் தெரியப்படுற மாதிரி நாங்கள்.